ఈరోజు మన వీడియోలో జూన్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి SASA యాప్లో అంటే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర యాప్లో జూన్ నెలకు సంబంధించినటువంటి డేటాని అన్ని పాఠశాలల వాళ్ళు ఆ కార్యక్రమాలు స్కూల్లో ఇంప్లిమెంట్ చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా వాటి యొక్క డేటాని ఎలా సబ్మిట్ చేయాలనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో చూద్దాం. అట్లాగే ఈరోజు మనకి జూన్ ఇరవై ఒకటి ఇంటర్నేషనల్ యోగా డే ఉంది. దానికి సంబంధించినటువంటి కూడా మనం ఇందులో చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ SASA యాప్కు సంబంధించి లేటెస్ట్ వర్షన్ మనకి వన్ పాయింట్ సెవెన్ వర్షన్ అనేది రావటం జరిగింది. పాత యాప్ పనిచేయదు. సో ముందుగా కొత్త యాప్ను మనం ఇన్స్టాల్ చేయాలి అంటే ఇంతకుముందు ఉన్నటువంటి ఏపీకే ఫైల్స్ ఆ పాత యాప్ని అన్ఇన్స్టాల్ చేసి మళ్ళీ కొత్తగా ఇప్పుడు ఈ యాప్ని మనం ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క యాప్ లింక్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ మీద క్లిక్ చేసి కొత్త యాప్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే నిన్నటి వరకు కూడా SASA యాప్ టెక్నికల్ ఇష్యూస్ వల్ల చా మనకి చాలా ఇబ్బంది పడింది పెట్టింది మనకి. అంటే అన్ని చోట్ల కూడా not found అని చెప్పేసి, ఇన్కరెక్ట్ క్యాప్చా అని చెప్పేసి, డేటా not found, ఇట్లా టెక్నికల్ ఇష్యూస్ రావటం వల్ల యాప్ అంతా కూడా నిన్న రాత్రి వరకు ఓపెన్ అవ్వలేదు. కానీ ఈరోజు మార్నింగ్ నుంచి యాప్ మళ్ళీ బాగానే పనిచేస్తుంది. సో కాబట్టి ఈరోజు మనం ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా దీంట్లో అప్లోడ్ చేయొచ్చు. దానికి సంబంధించినటువంటి అంశాలు మనం ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా లాగిన్ అవ్వాలి అనే విషయం గురించి మనం ఈరోజు ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. ముందుగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఈ యాప్ యొక్క లేటెస్ట్ వర్షన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత యాప్ మనం ఓపెన్ చేయాలి. ఇక్కడ వచ్చేసరికి ఎంటర్ యూజర్ ఐడి, ఈ యూజర్ ఐడి దగ్గర వచ్చేసరికి ఎస్సి అని చెప్పేసి క్యాపిటల్ లెటర్స్ ఎంటర్ చేసి next under score, under score అంటే డాష్ కాకుండా దీన్ని అయితేనే మనం డాష్ అంటాము, కొంచెం చిన్నగా ఉండి కిందగా ఉండే దాన్ని మనం అండర్ స్కోర్ అంటాము. ఈ అండర్ స్కోర్ ఎంటర్ చేసి మన స్కూల్ యొక్క డైస్ కోడ్ ఎంటర్ చేయాలి. మన స్కూల్ యొక్క డైస్ కోడ్ ఎంటర్ చేసి కింద ఎంటర్ పాస్వర్డ్ అని చెప్పేసి ఉంది. ఈ పాస్వర్డ్ వచ్చేసరికి అందరికీ కూడా డిఫాల్ట్ పాస్వర్డ్ ఉంది. అది వచ్చేసరికి ఏంటంటే పీడబ్ల్యూడి, పీడబ్ల్యూడి అనేవి మూడు కూడా capital letters. Next P W D at the rate one two three four, P W D at the rate one two three four ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా కోడ్, క్యాప్చా కోడ్ మనకి మ్యాథ్స్ ఈక్వేషన్స్ అనమాట. అంటే twenty five minus one, so ఇక్కడ ఆన్సరు ట్వంటీ ఫోర్ అనేది మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఇచ్చినటువంటి క్యాప్చా కోడ్లు ఇప్పుడు కూడా మనకి మ్యాథ్స్ ఈక్వేషన్స్ ఉంటాయి, ప్లస్లు కానీ మైనస్లు కానీ. ఆ ఈక్వేషన్ చేసి మనం ఇక్కడ దాన్ని క్యాప్చాలు ఎంటర్ చేసి లాగిన్ అనే ఆప్షన్ ద్వారా ముందుగా మనం సైట్లోకి లాగిన్ అవ్వాలి.
లాగిన్ అవ్వగానే మన స్కూల్ డీటెయిల్స్ అన్నీ కూడా కనపడుతూ ఉంటాయి. ఇక్కడ కింద స్టార్ట్ SASA activity అని చెప్పేసి ఉంది. దీని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మనకి పదహారు రకాలైనటువంటి క్వశ్చన్స్ ఉంటాయి. మనకి ఈ పదహారు రకాలైన క్వశ్చన్స్, ఆరు రకాలైనటువంటి అంటే ఆరు చోట్ల మనం ఫోటోలు తీయాల్సి ఉంటుంది. వాటన్నిటిని కూడా మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. First public representatives or officials participation. ఈరోజు జరగబోయేటటువంటి ఈ ప్రోగ్రాంలో ప్రజాప్రతినిధులు ఎవరైతే మన దాంట్లో అంటే మన స్కూల్లో పాల్గొన్నారో వారి యొక్క నెంబర్ అనమాట. ఈ నెంబర్ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఒకళ్ళు ఇద్దరు ఎంత అయితే అంత. Next participation of public representatives in Swachhandhra days activities, దాన్ని ఎస్ అయితే ఎస్ సెలెక్ట్ చేసుకుంటాము. ఎవరు పార్టిసిపేట్ చేయడం సెలెక్ట్ చేసుకుంటాము. ఎస్ సెలెక్ట్ చేసుకుంటే వారి యొక్క డిజిగ్నేషన్ అనమాట. సెలెక్టెడ్ డిజిగ్నేషన్ దీని మీద సెలెక్ట్ చేసుకుని చీఫ్ మినిస్టర్ గారా, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారా, ఆనరబుల్ మినిస్టర్ గారా, నెక్స్ట్ ఎంపీ గారా, ఎమ్మెల్సీనా, ఎమ్మెల్యేనా, అదర్ పబ్లిక్ రిప్రజెంటేటివ్సా, అదర్సా, ఏదైతే మనం దాన్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఆఫీసర్స్ అయితే ఆఫీసర్స్ సెలెక్ట్ చేసుకుంటాము. అప్పుడు ఆఫీసర్స్ అయితే వారి యొక్క నేము, నెక్స్ట్ వారి యొక్క డిజిగ్నేషన్ మనం ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. లేదు నో అయితే మనం జీరో పెట్టేసి కిందకు వస్తాము. Next number of students or staff or citizens take Swachhata pledge. So ప్రతి ప్రతి నెల మూడవ శనివారం కూడా మనం ఖచ్చితంగా స్వచ్ఛతా ప్లెడ్జ్ అనేది మనం పిల్లల చేత అట్లాగే అక్కడ వచ్చినటువంటి సిటిజన్స్ మన స్టాఫ్ అందరి చేత కూడా మనం చెప్పించాలి. ఈ యొక్క స్వచ్ఛతా ప్లెడ్జ్లో పాల్గొన్నటువంటి నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఆ యొక్క నెంబర్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ రోజు అటెండ్ అయినటువంటి స్టూడెంట్స్, స్టాఫ్, సిటిజన్స్ ఎంతమంది ఉంటే ఆ టోటల్ అంతమందిని మనం అక్కడ వేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ తర్వాత ఇప్పుడు ఈ జూన్ ఇరవై ఒకటికి సంబంధించి మనకు ఒక స్పెషల్ ఉంది. అదే వచ్చేసరికి మనం యోగా డే అని చెప్పేసి చెప్పుకున్నాం. వారి yoga or meditation sessions conducted conduct చేయడం జరిగిందా, ఎస్ అని చెప్పేసి ఆ రోజు మనం పాల్గొన్నటువంటి నెంబర్ మొత్తాన్ని కూడా ఇక్కడ ఎంతమంది పాల్గొంటే అంతమంది ఆ నెంబర్ మనం ఇచ్చేస్తాము. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి లైవ్లో జరుగుతున్నటువంటి అంటే ఆ యోగాకి మెడిటేషన్కి సంబంధించినటువంటి ఫొటోస్ని మనం తీయాల్సి ఉంటుంది. ఆ ఫోటో కోసం ఇక్కడ ఉన్నటువంటి కెమెరా సింబల్ని మనం ప్రెస్ చేసి లైవ్లో జరిగేటప్పుడు మనం తీయాలి అనుకుంటేనేమో క్యాప్చర్ ఇమేజ్ అనే ఆప్షన్ మనం ఉపయోగించుకుంటాం. లేదా ఆల్రెడీ ప్రోగ్రామ్ జరిగిన తర్వాత మనం ఈ డేటా సబ్మిట్ చేయాలి అనుకుంటే కనుక చూజ్ ఫ్రమ్ గ్యాలరీ ఈ ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి whether any plantation drives taken up. So మొక్కలు నాటడానికి సంబంధించి ఏదైనా ప్లాంటేషన్ డ్రైవ్ అనేది మనం చేసామా, చేస్తే ఎస్. నెక్స్ట్ దీంట్లో మొత్తం ఎంతమంది పాల్గొన్నారు, అట్లాగే ఈ సాసాకి సంబంధించి యోగా అండ్ SASA యాక్టివిటీస్కి సంబంధించి ఏమైనా ఆర్ట్ కాంపిటీషన్స్ ఏమైనా కండక్ట్ చేయడం జరిగిందా? కండక్ట్ చేయడం జరిగితే మొత్తం ఎంతమంది పాల్గొన్నారు, ఇట్లా నెంబర్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసరికి whether any rallies conducted creating awareness and yoga and Swachhandhra Swarnandhra. అట్లాగే యోగాకు సంబంధించి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రకు సంబంధించి ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఏదన్నా ర్యాలీ అనేది మనం క్రియేట్ కండక్ట్ చేయడం జరిగిందా? ఎస్, కండక్ట్ చేస్తే పార్టిసిపెంట్స్ ఎంతమంది అయితే అంతమంది. నెక్స్ట్ దీనికి సంబంధించి కూడా మనం ఫోటో అనేది తీయాల్సి ఉంటుంది. అప్పుడు మళ్ళీ సేమ్ కెమెరా సింబల్ సెలెక్ట్ చేసుకుంటాము. లైవ్లో ఫోటో అయితే క్యాప్చర్ ఇమేజ్, సేవ్ చేసింది అయితేనేమో చూస్ ఫ్రమ్ గ్యాలరీ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ తర్వాత ఫిఫ్త్ వన్ వచ్చేసరికి whether Swachhata pledge taken up. Swachhata pledge అనేది మనం పిల్లల చేత చెప్పించడము, మనము చెప్పడం జరిగిందా? ఎస్ అయితే ఎస్. దానికి ఎంతమంది పిల్లలు పార్టిసిపేట్ చేశారో ఆ నెంబర్ని ఇక్కడ మనం వేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ సిక్స్త్ వన్ వచ్చేసరికి whether clean class room drive, అంటే క్లాస్ రూమ్లన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడానికి సంబంధించినది టేకెన్ అప్, అది తీసుకోవడం జరిగిందా, అంటే పిల్లల చేత చేయించడం జరిగిందా, మన స్కూల్లో ఉన్నటువంటి క్లాస్ రూమ్స్ మొత్తాన్ని కూడా పరిశుభ్రం చేయించుకోవటం. సో ఎస్ సెలెక్ట్ చేసుకుంటాము. ఎంతమంది అయితే ఆ రోజు అంతమంది అటెండ్ అయింది మనం ఇక్కడ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత whether green campus initiative tree plantation and gardening, అంటే మొక్కలు నాటే కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని ఆ రోజు మనం ఇంప్లిమెంట్ చేసామా, ఎంతమంది అయితే ఎస్ అని సెలెక్ట్ చేసుకుంటాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ట్రీ ప్లాంటేషన్కి సంబంధించి మొక్కలు నాటడానికి సంబంధించి ఆ రోజు మనం కొత్తగా ఇంతకుముందు ఉన్నాయి కాకుండా కొత్తగా మనం ఎన్ని మొక్కలు అనేవి నాటడం జరిగింది. నెక్స్ట్ ఆ నాటినటువంటి మొక్కలకు సంబంధించి ఫోటో మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. లైవ్లో అయితే క్యాప్చర్ ఇమేజ్ చూ లేదా సేవ్ చేసింది అయితే choose from gallery. Next eighth one వచ్చేసరికి whether participated in best Swachhata school contest. So మండల స్థాయిలోనూ ఇలా కాంపిటీషన్ జరుగుతూ ఉంటాయి. So best Swachh Swachh school కా కాంటెస్ట్ దీంట్లో అవార్డు టాప్ పర్ఫార్మింగ్ స్కూల్స్ మండల స్థాయిలో అనమాట. దీంట్లో కనుక పాల్గొన్నారా? ఎస్. ఎస్ అయితే ఎస్, నో అయితే నో. ఎవరన్నా మన స్కూల్ నుంచి పాల్గొంటే ఎస్, లేకపోతే no. Next whether plastic free campus drive, అంటే ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిస్తూ దానికి సంబంధించిన డ్రైవ్ ఏదైనా కండక్ట్ చేయడం జరిగిందా? Reducing use of plastic materials, avoiding single use plastic, అట్లాగే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో దాన్ని వినియోగించకూడదు అని చెప్పేసి అలాంటి డ్రైవ్ ఏమైనా కండక్ట్ చేయడం జరిగిందా? ఎస్.
So number of students awareness created, ఎంతమంది స్టూడెంట్స్ దీనికి సంబంధించినటువంటి ఫ్రీ క్యాంపస్ ప్లాస్టిక్ డ్రైవ్ పాల్గొన్నారో దాంట్లో ఆ నెంబర్ అనేది మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Whether training conducted to students on segregation of waste, waste అనే దాన్ని సపరేట్ చేయడంలో అంటే తడి చెత్త పొడి చెత్త దాన్ని సపరేట్ చేయడానికి సంబంధించి పిల్లల్లో మనం వాళ్ళకి అవగాహన కల్పించడానికి ట్రైనింగ్ అనేది కండక్ట్ చేసామా. సో ఎంతమంది స్టూడెంట్స్కి దీనికి సంబంధించి మనం ట్రైనింగ్ ఇచ్చామో ఆ నెంబర్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Next eleventh one, whether any art competition or quiz related to Swachhata conducted. ఏమైనా ఆర్ట్ కాంపిటీషన్స్ కానీ క్విజ్ కాంపిటీషన్స్ కానీ స్వచ్ఛత దీనికి సంబంధించి మనం ఏమైనా కండక్ట్ చేసామా? ఎస్ అయితే yes. Number of students participated, ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారో ఆ నెంబర్ని ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అట్లాగే కాంపిటీషన్స్ కండక్ట్ చేసేటప్పుడు దానికి సంబంధించిన ఫొటోస్ కూడా మనం సబ్మిట్ చేయాలి. క్యాప్చర్ ఇమేజ్ ద్వారా డైరెక్ట్గా లైవ్లో ఫోటోని సబ్మిట్ చేయొచ్చు, లేదా ఆల్రెడీ సేవ్ చేసిన దాన్ని అయితే చూస్ ఫ్రమ్ గ్యాలరీ ద్వారా సబ్మిట్ చేయొచ్చు. Whether awareness created to students on hand washing or hygiene, hand వాష్కి hand washing అట్లాగే హైజీన్ సంబంధించి పిల్లల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి demonstration on proper hand hygiene దానికి సంబంధించిన డెమో మనం ఇచ్చామా? ఎస్. సో ఎంతమంది పిల్లలకి సంబంధించి ఈ యొక్క హ్యాండ్ వాషింగ్ అండ్ హైజీన్కి సంబంధించినటువంటి డెమో ఇవ్వడం జరిగింది, ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ వెదర్ స్వచ్ఛత వెదర్ స్వచ్ఛ పాఠశాల ర్యాలీ, పాఠశాల అంటే స్వచ్ఛ ఈ స్వచ్ఛతా కార్యక్రమానికి సంబంధించి పాఠశాల స్టూడెంట్స్ అందరి చేత మనం ర్యాలీ ఏదైనా కండక్ట్ చేస్తే కనుక ఇది ఫ్లాష్ కార్డ్స్ పట్టుకొని అది కనుక కండక్ట్ చేస్తే దాన్ని ఎస్ అని సెలెక్ట్ చేసుకుని ఎంతమంది ర్యాలీలో పాల్గొన్నారో ఆ నెంబర్ని ఇక్కడ మనం ఎంటర్ చేస్తాము. అంటే స్కూల్ బయట దగ్గరలో ఉన్నటువంటి ఒక అర కిలోమీటర్ పావు కిలోమీటర్ వెళ్ళి మళ్ళీ వెనక్కి రావటము, దానికి సంబంధించిన ఫోటో కూడా మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కెమెరా సింబల్ సెలెక్ట్ చేసుకుని capture image choose from gallery, లైవ్లోనేమో capture image లేదా సేవ్ చేసింది అయితేనేమో choose from gallery. Next fourteenth one వచ్చేసరికి whether students involved in any community cleanup drive, ఇక పాఠశాల గ్రౌండు నెక్స్ట్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలకు సంబంధించి ఏమన్నా అంటే కమ్యూనిటీ దాని క్లీనప్ డ్రైవ్ పరిశుభ్రం చేసేటటువంటి యాక్టివిటీస్లు ఏమన్నా పాల్గొన్నారా? బ్రాకెట్లో మనకు చెప్తున్నారు cleaning of public areas, public ప్రాంతాలు అనమాట. ఎస్ అయితే ఎస్.
ఎస్ అయితే ఎంతమంది పిల్లలు దీంట్లో పాల్గొన్నారో ఆ నెంబర్ ఇక్కడ మనం ఎంటర్ చేస్తాము. Whether zero food waste campaign అంటే ఆహారాన్ని వేస్ట్ చేయకూడదు, దీనికి సంబంధించి ఏదైనా క్యాంపెయిన్ అనేది మనం కండక్ట్ చేయడం జరిగిందా, ఫుడ్ వేస్టేజ్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించడానికి సంబంధించి అయితే ఎస్ అయితే ఎస్. ఈ క్యాంపెయిన్ మనం ఎంతమంది పిల్లలతో చేయించామో ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేస్తాం. Whether workshop conducted to students on కా కంపోస్టింగ్ అంటే ఇంకుడు గుంటలు అని చెప్పేసి అంటాము. ఈ యొక్క కంపోస్టింగ్ పిట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మనం ఏదైనా వర్క్షాప్ అనేది కండక్ట్ చేయడం జరిగిందా స్టూడెంట్స్కి సంబంధించి. ఎస్ అయితే yes. Number of composting pits existing, ఈ కంపోస్టింగ్ పిట్స్ ఆల్రెడీ ఎన్నైతే మన స్కూల్లో ఉన్నాయో ఆ ఉన్నటువంటి ఆ నెంబర్ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ అట్లాగే ఆ కంపోస్టింగ్ పిట్స్కి సంబంధించినటువంటి ఇమేజ్ ఫోటో కూడా మనం అప్లోడ్ చేయాలి. కెమెరా సింబల్ మీద నొక్కి లైవ్లో ఫోటో అయితే క్యాప్చర్ ఇమేజ్, సేవ్ చేసి ఉన్నది అయితేనేమో చూజ్ ఫ్రమ్ గ్యాలరీ. మొత్తం కూడా మనం మూడు నాలుగు ఐదు మొత్తం ఆరు ఫోటోలు ఈ సిక్స్టీన్ క్వశ్చన్స్కి సంబంధించి మొత్తం ఆరు ఫోటోలు మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ డేటా అంతా ఎంటర్ చేసిన తర్వాత ఒకవేళ ఇన్ కేసు మనకి ఏదన్నా టెక్నికల్ ఇష్యూ కానీ నెట్ ప్రాబ్లం కానీ వచ్చి డేటా సబ్మిట్ అవ్వకపోతే సేవ్ ఆఫ్లైన్ డేటా అని చెప్పేసి మనం ప్రెస్ చేయాల్సి ఉంటుంది. సేవ్ ఆఫ్లైన్ డేటాను మనం ప్రెస్ చేసాము అంటే ఆటోమేటిక్గా మన డేటా మొత్తము కూడా మన మొబైల్ ఇప్పుడు మనం ఇచ్చిన డేటా మొత్తం కూడా సేవ్ అయి ఉంటుంది. కానీ ఈ రోజులో ఏదో ఒక టైంలో మాత్రం తప్పనిసరిగా మనం డేటా సబ్మిట్ చేయాలన్నమాట. ఆ తర్వాత సబ్మిట్ చేసేటప్పుడు మాత్రం గ్రీన్ కలర్లో ఉన్నటువంటి సబ్మిట్ ఆన్లైన్ డేటా ఈ ఆప్షన్ మాత్రం మనం ఖచ్చితంగా ప్రెస్ చేయాలి. యాప్ వర్క్ అవ్వనప్పుడు కానీ సబ్మిట్ అవ్వనప్పుడు కానీ డేటాను ముందు ఆఫ్లైన్లో సేవ్ చేయాలి. ఆ తర్వాత మళ్ళీ డేటాని మాత్రం ఖచ్చితంగా సబ్మిట్ ఆన్లైన్ డేటా ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని మనం ఈ డేటా అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా జూన్ నెల మూడో శనివారానికి సంబంధించి మన పాఠశాల నిర్వహించేటటువంటి SASA స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అట్లాగే ఇంటర్నేషనల్ యోగా డే ఈ రెండు కార్యక్రమ ఈవెంట్స్కి సంబంధించి మన స్కూల్లో మనం ఇంప్లిమెంట్ చేసే కార్యక్రమాలు, అటెండ్ అయినటువంటి పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, పిల్లలు, పేరెంట్స్, వీళ్ళకి సంబంధించిన ఫోటోలు కూడా మనం అన్నీ తీసి ఈ డేటా అనేది ఈ విధంగా మనం ఈరోజు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దీని యొక్క latest version one point seven నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ మీద క్లిక్ చేసి మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు.